హాయ్ వివర్స్, మనం వచ్చేసి నీతి పద్యాలు 4వ తరగతి 7వ లెసన్ చూస్తూ ఉన్నాము. Karnataka government Telugu. క్రింది ప్రశ్నలకు జవాబులు రాయండి. ప్రీతి కలిగినటువంటి కూడు ఎంత ఉండాలి? ప్రేమతో పెట్టినటువంటి భోజనము కొద్దిగా అయినా చాలు. మనము ప్రీతిగా పెట్టినటువంటి భోజనము ఎంతైనా తృప్తిని ఇవ్వదు. కొయ్య బొమ్మను కొడితే పలుకునా? కొయ్య బొమ్మను కొడితే అది పలకదు. సజ్జన్ని పలుకు ఎలా ఉంటుంది? సజ్జన్ని పలుకు తీయగా ఉంటుంది, 10 మందికి సంతోషం కలిగించేలా ఉంటుంది. చలి చీమలు దేన్ని చంపుతాయి? చలి చీమలు పామును చంపుతాయి. ఎప్పుడు బంధువులు వస్తారు? మనము సిరి సంపదలతో ఆనందంగా ఉండేటప్పుడు బంధువులు వస్తారు. చెరువు నిండినప్పుడు ఏం చేరుతాయి? చెరువు నిండినప్పుడు కప్పలు చేరుతాయి. క్రింది ఖాళీలను నింపండి. గంగిగోవు పాలు గరిటెడైన చాలు. ఎలుగు తోలు తెచ్చి ఏడాది ఉతికిన కంచు మ్రోగునట్లు కనకంబు మ్రోగున. ఎప్పుడు సంపద కలిగినప్పుడే బంధువులు వత్తురు. క్రింది వాటికి వ్యతిరేక పదాలు రాయండి. నలుపు తెలుపు, ఆడంబరము నిరాడంబరము, సజ్జనుడు దుర్జనుడు, చల్లగా వేడిగా, బలవంతుడు బలహీనుడు. వచనాల్ని మార్చి రాయండి. కొయ్య కొయ్యలు, కప్ప కప్పలు, చీమ చీమలు, బొమ్మ బొమ్మలు, గోవులు గోవు. క్రింది పదాలను సొంత వాక్యాల్లో రాయండి. ప్రీతి తెలుగు వాచకము అత్యంత ప్రీతికరమైనటువంటి పుస్తకము. కొత్త బొమ్మ కొయ్య బొమ్మ, కొయ్య బొమ్మలను పేరు పోసి సారీ కొయ్య బొమ్మలకు పేరు మోసింది కొండపల్లి గ్రామము. సజ్జనుడు, సజ్జనుడు మంచి పనులు చేయును. సంపద, సంపదలతో మునిగి తేలిన దేశము మన దేశము. క్రింది పదాల్లో అక్షరాల్ని సరైనటువంటి విధముగా రాయండి. ఇక్కడ కరము, ఎలుగు, సజ్జనుండు, కనకంబు, సర్పము అనేటువంటిది సరిచేసి రాసాము. క్రింది గుండ్రని చిత్రాన్ని చూసి అందులోని పదాలు రాయండి. గొప్పలు, ఈల, ఈక, ఈగ, ఈశ.